మనం కళ్ళతో చూసేవి చెవులతో వినే వాటికి ఎలాంటి సంబంధము ఉండదు. చూసేది ఒకటి, వినేది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి. కానీ ఇప్పుడున్న సోషల్ మీడియాల ప్రభావమా అని రకరకాల విషయాలు కళ్ళతోనే చూసి ఏదో ఊహించేసుకుని ఇంకేవో వింటాము. కానీ కట్ చేస్తే అక్కడ జరిగిన సంఘటనలు వేరేలా ఉంటాయి. అలా అందులోనూ సినీ సెలబ్రిటీల విషయాలు అనుకోండి, పాపం వాళ్ళు ఏ సిచ్యువేషన్లోనూ ఎక్కడో తిరుగుతూ కనిపిస్తే ఆ కనపడ్డ వాటికి రకరకాల ఊహలను జోడించేసి అది ఇదై ఉంటుంది, ఇది అదై ఉంటుంది అంటూ ఎన్నో విషయాలు సోషల్ మీడియాలో చిలువలు పలువలు అవుతూ గోరంతని కొండంతగా చూపిస్తూ వైరల్ అవుతూ ఉన్నాయి. సినీ సెలబ్రిటీస్ అవ్వడం వల్లనో ఏమో ఇలా ప్రతి చిన్న విషయము వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి సంబంధించిన విషయం వాళ్ళ వెనక ఇంత కథ నడిచిందా అని నోరెళ్ళ పెట్టేలా చేసిన సందర్భాలు ప్రతి సినీ సెలబ్రిటీకి ఎదురైనవే. అయితే ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చింది అలాంటి ఓ విషయమే. అక్కడ విషయం ఏమీ లేదు, చాలా సాధారణమైన విషయమే. కానీ అక్కడ కనిపించిన పరిస్థితులు, అక్కడ ఉన్న విజువల్స్ని చూసి రకరకాలుగా క్రియేట్ చేయడం సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిందంటే ఆ విషయం తెలుసుకుని ప్రముఖ స్టార్స్ కూడా అతడిని పరామర్శించే ప్రయత్నం కూడా చేయబోయారట. కొంతమంది సినిమా వాళ్ళం కదా ఇవన్నీ రూమర్స్ అయి ఉంటాయని సర్దిపుచ్చుకున్నప్పటికీ చివరికి ఆ వాళ్ళ అతి సన్నిహితుడే ఇవన్నీ ఏవి కాదు అని కొట్టిపడేయడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మరి ఎంత మాట్లాడుతుంది ఏ హీరో అనుకుంటున్నారా? ఇంకెవరో కాదండి, స్టార్ హీరోగా మనలందరినీ అలరించి తమిళ సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా రాణిస్తూ మన తెలుగులో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న హీరో అజిత్. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. తమిళ్లో స్టార్ హీరో, తెలుగులో కూడా తన సినిమాలతో మన ప్రేక్షకులకి బాగా దగ్గరయ్యాడు. అలాంటి స్టార్ హీరో అజిత్కి సంబంధించిన విషయం ఇప్పుడు ఒకటి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అదేంటా అంటే ఈ మధ్య కాలంలో హీరో అజిత్ అపోలో హాస్పిటల్కి వెళ్ళడం జరిగిందట. బయట గమనించే దృశ్యాలు చూస్తే అక్కడ జరిగిన కాస్తంత హడావిడి, అతడి భార్య ఒకప్పటి హీరోయిన్ చైల్డ్ ఆర్టిస్ట్ శాలిని మరియు పలువురు సన్నిహితులు అపోలో హాస్పిటల్ బయట కనపడడం, ఇక హీరో అజిత్ లోపలికి వెళ్ళిన తర్వాత బయటికి రాలేదని, ఈలోపే హీరో అజిత్కి ఏదో జరిగిపోయిందని, అతనికి బ్రెయిన్కి సంబంధించిన సర్జరీ జరిగింది అంటూ ఓ రూమర్ నెట్టింట్లో తెగ వైరల్ అయిపోయింది. కట్ చేస్తే ఆ రూమర్లో నిజం లేదని, అసలు ఏం జరిగిందో అన్న విషయాన్ని హీరో అజిత్ పర్సనల్ మేనేజర్ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అభిమానులు ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు, వస్తున్న రూమర్లను పట్టించుకోవద్దు అంటూ అసలు ఏం జరిగింది, ఎందుకు హీరో అజిత్ హాస్పిటల్ పాలు అయ్యాడు అన్న విషయాన్ని బయటపెట్టాడు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే హీరో అజిత్ ఎప్పుడు మాదిరిగా తన రెగ్యులర్ హెల్త్ కండిషన్ని చెకప్ చేయించుకోవడానికి అపోలో హాస్పిటల్కి వెళ్ళడం జరిగిందట.
అయితే రెగ్యులర్ టెస్టులతో పాటు కార్డియో మరియు బ్రెయిన్ టెస్టులు కూడా చేశారట అన్ని టెస్టులలో భాగంగా. అయితే అతనికి టెస్టులు చేసిన తర్వాత డాక్టర్లు ఓ విషయాన్ని గమనించడం జరిగిందట. హీరో అజిత్ చెవు నుంచి బ్రెయిన్కి వెళ్లే ఓ నర్వ్ బల్జ్ అయి ఉందట. అయితే ఆ నర్వ్ అలా బల్జ్ అవ్వడం వల్ల ఇన్ఫెక్షన్కి దారితీస్తుంది అని, ఇది చిన్న సర్జరీ, ఓ మైనర్ సర్జరీ చేసి ఆ ఇన్ఫెక్షన్ని తీసేసి ట్రీట్మెంట్ చేయొచ్చు అని డాక్టర్లు చెప్పడంతో ఎలాగో హాస్పిటల్కి వచ్చారు కాబట్టి ట్రీట్మెంట్లో భాగంగా ఆ మైనర్ సర్జరీ చేయడం జరిగిందట. అలా ఓ రోజు సర్జరీ చేయించేసుకొని పూర్తి ఆరోగ్యంతో హీరో అజిత్ తిరిగి బయటికి వచ్చినప్పటికీ ఈలోపు జరిగిన సంఘటన ఏంటయా అంటే, బయట శాలిని కనిపించడం, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇలా పలువురు కనిపిస్తూ హడావిడి చేయడంతో హీరో అజిత్ బ్రెయిన్ సర్జరీ అయిందని హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ రకరకాల వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఇదిలా ఉంటే అసలే ఈ మధ్యకాలంలో షాకింగ్ సంఘటనలు, అందులోనూ తమిళ సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్ కూడా అకస్మాత్తుగా కాలం చేయడంతో సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళకి ఈ విషయం వెళ్ళిపోవడం, పైగా అందులో కొంతమంది స్టార్ సెలబ్రిటీస్ హీరో అజిత్కి సన్నిహితులైన వాళ్ళు ఏకంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్లు చేసి మరి అజిత్ ఆరోగ్య పరిస్థితి గురించి పర్సనల్గా అడిగి కూడా తెలుసుకున్నారట. అలా విషయం ఇంత దూరం పాకిపోవడం అది ఏకంగా అజిత్కి, అజిత్ నుంచి అతడి పర్సనల్ మేనేజర్కి కూడా చేరి, దయచేసి అందరికీ చెప్పండి నేను ఆరోగ్యంగానే ఉన్నాను, ఇది ఓ చిన్న సర్జరీయే, దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పడంతో ఇక దాన్ని ఏకంగా సోషల్ మీడియాని వేదికగా చేసి హీరో అజిత్ పర్సనల్ మేనేజర్ అందరికీ చెప్పడం జరిగింది. ఇక దాంతో విషయానికి చెక్కుపడినట్లయింది. అదండి అసలు సంగతి. సోషల్ మీడియాల ప్రభావం ఎంతగా ఉందో చూడండి. ఓ చిన్న విషయం ఇంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసి ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ కాసేపు కంగారు పెట్టేసింది. మరి అదండి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన హీరో అజిత్ అనారోగ్యంతో హాస్పిటల్ పాలు అయ్యాడు అన్న విషయం వెనక అసలు కారణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.